రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం రావడం ద్వారా తామంతా చాలా సంతోషంగా ఉన్నామని 30, 32 డివిజన్లకు చెందిన ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు 8వ రోజు నగరంలో 30, 32 డివిజన్లలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడగ్గా ప్రజల నుండి విశేష స్పందన లభించింది. తల్లికి వందనం తమ బిడ్డల చదువుకు ఎంతో సహాయంగా ఉందని, ప్రతి నెల 1వ తేదీ పెన్షన్ అందుతుందని ఎమ్మెల్యేకు తెలిపారు. ఇంకా మీకు ఏమైనా సమస్యలున్నాయా అని అడగ్గా మీరు వచ్చిన తర్వాత డివిజన్లో ఉన్న నీటి సమస్య తీరిందని నత్తల వెంకాయమ్మ అనే మహిళ కృతజ్ఞతలు తెలిపారు. శీలంశెట్టి సాయిశ్రీయ అనే దివ్యాంగ విద్యార్థినికి 2014-19 మధ్యకాలంలో ఒంగోలు వచ్చిన చంద్రబాబు నాయుడు ఆ విద్యార్థిని పరిస్థితిని చూసి చలించిపోయి వెంటనే పింఛన్ మంజూరు చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థిని పింఛన్ తొలగించింది. ఇదే విషయాన్ని ఆ విద్యార్థిని తల్లి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన దామచర్ల వెంటనే పింఛన్ వచ్చేలా చూడాలని సంబంధిత అధికారిని ఆదేశించారు. కొంతమంది సైట్ కాలువల సమస్యలు దృష్టికి తీసుకురాగా వెంటనే సమస్య పరిష్కరించాలని మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న పోలేరమ్మ గుడిని పునర్నిర్మించాలని స్థానికులు కోరగా పరిశీలిస్తానని దామచర్ల తెలిపారు. టీడీపీ నగర అధ్యక్షులు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, నాయకులు దాయినేని ధర్మ, శివపురం వెంకట్రావు, డివిజన్ అధ్యక్షులు నత్తల కనకారావు, ఆరిగ శంకర్, మాజీ కౌన్సిలర్ ఆరిగ శైలజ, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు.
వాళ్ళ అన్న ఉన్నారు. వెనకరానా అవతలకు బాగుంటుంది. ఎన్నిసార్లు చెప్పాను. అడ్డం వస్తుంది. నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
తర్వాత ఇస్తాలే.
సైడ్.
శంకర్ 32 స్టార్టింగ్ అది తీస్తారు, తీస్తున్నారు, ఆ పనిలో ఉన్నారు. తీస్తాడు లేడీ అమ్మాయి
అడ్డం అడ్డం.
మా బాబు.
అమ్మ మీరు కొంచెం జత్తుకున్నామ్మా, కొంచెం జత్తుకున్నామ్మా.
కొద్దిగా వెనకరమ్మా. అమ్మాయి కనపట్ల.
ఏ ప్రాబ్లం అనేది తేవాలి కదా.
సమస్యలు చెప్పండి సార్కి. ఎవరైనా స్టోర్ అడ్డు కనపడాలి.
దగ్గరికి వచ్చేసి
తిరగండి.
రండి అన్న, అందరు రండి. చిన్నడా వెనకరా బాయ్. నీ వెనకే ఉంటుంది,
పాడు కావాలి కదా, అడ్డు వస్తల్లా.
నీ వెనకే ఉంటుంది. నేను
నమస్కారం సార్. మా కాలువ లేని మా కాలువ
చెప్పండి అమ్మా.
ఆమె చెప్పేది చెప్పని. రోడ్లు లేవు సరిగా మాకు.
ప్రధాన సమస్యలైన పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు వంటి సమస్యలు పూర్తిగా తీరిపోవాలన్నారు. పింఛన్లకు సంబంధించిన నిబంధనలను సడలించే విషయమై నేడు ముఖ్యమంత్రితో మాట్లాడతానని దామచర్ల తెలిపారు. రానున్న 6 నెలల్లో పూర్తి స్థాయిలో మార్పు తీసుకువస్తారని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న P4 కార్యక్రమాన్ని నియోజకవర్గంలో అమలు చేసేందుకు సర్వే చేస్తున్నట్లు తెలిపారు. ఒంగోలు నియోజకవర్గంలో 79,000 ఇళ్లు ఉండగా వాటిలో P4 కింద 10,770 ఇళ్లు ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. వాటిని బంగారు కుటుంబాలుగా భావించి ఆర్థికంగా అభివృద్ధి పరిచేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వివరించారు.
30 అదేవిధంగా 32 డివిజన్స్లో ఈరోజు మనంతా కూడా తిరిగాం.
మా డివిజన్ ప్రెసిడెంటు, మా బూత్ ప్రెసిడెంటు, మా అబ్జర్వర్లు, క్లస్టర్సు, అదేవిధంగా మా ఎన్డీఏ కూటమిలో ఉన్న మా బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరం కూడా కలిసి 1 ఇయర్లో అయిన తర్వాత ప్రజల్లో సమస్యలు ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు, ఏ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా మేమంతా కూడా తిరిగాం. అంటే మా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి బూత్లో కూడా రోజుకి 50 ఇళ్ళు, 70 ఇళ్ళు తిరగమని చెప్పాము. ఆ విధంగా మేము కూడా ఈరోజు ఈ రెండు డివిజన్స్లో తిరిగినప్పుడు దాదాపు 90% అసలు నో కంప్లైంట్స్. వాళ్ళకి అసలు మాకన్నీ లేదు, ఏం లేదు, అన్నీ బాగున్నాయి, డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంది, శానిటేషన్ బాగుంది, అన్నీ బాగుంది అని చెప్పేవాళ్ళు చెప్తే అక్కడ ఆల్టర్నేట్ అక్కడ ఏది కంప్లైంట్స్ లేదు. ఇంకా మిగతా దగ్గర ఏంది అంటే పెన్షన్స్ ఏదైతే మనకి కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ అనో లేకపోతే కరెంటు బిల్ అనో ఇవి పెట్టారో దానివల్ల కొంచెం పెన్షన్స్ ఆగిన వాళ్ళు పెన్షన్స్ కావాలంటున్నారు. అదేవిధంగా స్క్వేర్ ఫీట్ ఎక్కువ ఉండే వాళ్ళ వల్ల కొంత ఆగిన వాళ్ళు వాళ్ళ వల్ల చెప్తా ఉన్నారు. అలాంటివి కూడా మినిమం 10%లో ఉన్నారు వాళ్ళు కూడా, అవి కూడా నోట్ చేసుకున్నాం. కొంతమంది పట్టాలు సొంత ఇల్లు లేదన్నారు, పట్టాలు కూడా నోట్ చేసుకున్నాం. రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు కూడా ఇస్తాం. పెన్షన్లు కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నా, కలిసి మనకు ఆ స్కీమ్ అనేది మారాలి. 14, 19లో ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ ఇచ్చాం. ఏదేది ఇట్లాగా మెజర్మెంట్లో లేకపోతే అది ఉంది ఇది ఉందని మనం అనలా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో లాస్ట్ గవర్నమెంట్ పెట్టిన పథకం వల్లే ఈరోజు కొంతమందికి పెన్షన్లు రాలేకపోతున్నాయి. దాన్ని కూడా మార్చుకోగలిగితే మనకి 100కి 100% ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరూ కూడా పెన్షన్లు అన్నీ వస్తాయి. అందుకని దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనతో కూడా వాళ్ళు మాట్లాడి చెప్తానని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మళ్ళా వచ్చే లోపలికి పట్టాలు కానీ లేకపోతే ఇంకా వేరే సమస్యలు కూడా ఏం ఉండకుండా ఉండాలనేది మా ఉద్దేశం. నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నామో దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు కూడా ఉండకూడదు. పబ్లిక్ గ్రీవెన్స్ కూడా పూర్తిగా తగ్గిపోవాలి. పబ్లిక్లో కూడా ఇంట్లో సమస్యలు, పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇట్లాంటివన్నీ కూడా మొత్తం క్లియర్ అయిపోవాలి. పట్టా లేని వాళ్ళకి పట్టా రావాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి. ఇవన్నీ కూడా మేము దానికోసం అన్నీ చూస్తున్నాం. తప్పకుండా ఇంకా 6 నెలలు 7 నెలల లోపల ఇవన్నీ కూడా మార్పులు తీసుకొస్తాం. ఆ పెన్షన్ లోపైతే పెన్షన్లు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము రాత్రింబగళ్ళు పనిచేస్తున్నాం, మా టీం పనిచేస్తుంది, కార్పొరేషన్ సిబ్బంది పనిచేస్తున్నారు. డ్రైనేజ్ ఎక్కడికక్కడికి వర్షం పడితే వెళ్ళాలని చెప్పి మేము చూస్తున్నాం. పోతురాజు కాలం క్లీన్ చేయించాం. ఇవన్నీ కూడా చేస్తుంటే వర్షాలు అయిపోయింది, మునిగిపోయింది, ఏందో రాస్తారు. నేను అనేది ఒకటి, ఎప్పుడో వ్యవస్థలో ఈవెన్ ఎక్కడైనా మేజర్ సిటీస్లో కూడా మేజర్ వర్షం పడ్డప్పుడు 1 అవర్ వాటర్ అనేది ఉంటుంది, స్లోగా వెళ్తుంది. దాంట్లోనే ఇమీడియట్గా వర్షం పడగానే మాయమవ్వాలి అంటే ఇంకా దేశంలో మన దగ్గర ఇంకా రాలా. అవి కూడా ఆలోచించుకోవాలి. వర్షం పడ్డప్పుడు 1 అవర్ లోపల వెళ్ళిపోద్ది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవని, ఇంకో సిస్టమ్ అవని, ఈవెన్ బెంగళూరులో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నా కూడా అది పోవటానికి టైం తీసుకుంటుంది, అంతేగాని పడగానే వెళ్ళిపోదు. అవి కూడా అర్థం చేసుకోవాలి మనం కూడా. కాబట్టి మేము చేయాల్సిన పనులు మేము చేస్తాం, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేస్తాం. దీన్ని కూడా డోర్ టు డోరు మనం సర్వే చేసుకొని చేసినప్పుడు 10,770 హౌసెస్ మన కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. P4లో అంటే బంగారు కుటుంబాలని పేరు పెట్టి, అంటే బిలో ప్రయారిటీ ఉండే వాళ్ళని ఏదో విధంగా మనం ఉండే వాళ్ళని కొంత తీసుకొని వాళ్ళందరూ కూడా డెవలప్ చేయాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి మనకి 79,000 హౌసెస్ ఉండే ఒంగోలులో నియోజకవర్గంలో 10,700 ఉన్నాయి. దాన్ని కూడా డివిజన్ వైజ్గా బైఫర్కేట్ చేస్తున్నాం. బైఫర్కేట్ చేసిన తర్వాత మా టీం వెళ్తారు, వాళ్ళకి అసలు ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి అనేది కూడా వాళ్ళని కూడా తీసుకొస్తాం. ఏదైతే మనం పెట్టుకున్నామో విజను, ఆ విజన్లో పూర్తి కంప్లీట్ చేస్తాం. 10,700 <clears throat> ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తాం.